నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అరెస్టుకు రంగం సిద్ధం అవుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఎవరు ఆ మాజీ ఎమ్మెల్యే, ఏ అంశంలో ఆయన్ని అరెస్టు చేయబోతా ఉన్నారు అనేటువంటి వివరాలు కూడా ఒక్కసారి పరిశీలిస్తే ఆ నేత మరెవరో కాదు, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గానికి చెందినటువంటి వైసీపీ కీలక నేత మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. మరి ఈయనని ఎవరు అరెస్టు చేయాలని చూస్తూ ఉన్నారు, ఏ అంశంలో అరెస్టు చేయాలని చూస్తూ ఉన్నారు అంటే ఈ రోజున మద్యం కుంభకోణం కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి SIT అధికారులు ఆయన్ని అరెస్టు చేసేందుకు రంగం కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ముందుగా ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన్ని అదుపులోకి తీసుకోవాలి అనే దిశగా కూడా ఆలోచనలు చేస్తున్నట్లు అధికార వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి మద్యం కుంభకోణం కేసుకి ఆయనకి ఉన్నటువంటి లింక్ కూడా ఈ రోజున SIT అధికారులు నిర్ధారించినటువంటి పరిస్థితి. ఏ రకంగా ఏం జరిగింది అనేది కూడా ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుంటే 2024 మార్చి 11, 12 తారీఖుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ నవీన్ ఫోన్ నుంచి మరి ఇదే కావలి అప్పటి వైసీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి ఉదయం 7:09 నుంచి 7:12 లోపు 3 నిమిషాల్లో 3 సార్లు ఫోన్ కాల్స్ వెళ్ళినాయి. SIT అధికారులు వాళ్ళ ఫోన్లు కూడా, వాళ్ళ ఫోన్ డేటా కూడా, కాల్ డేటా ఇవన్నీ కూడా బయటకు తీసి దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఈ అంశం వెలుగులోకి వచ్చింది. అదే సమయంలో చూస్తే ఒక 2 వాహనాల్లో కొన్ని బాక్సులు అయితే గనక నెల్లూరుకి తరలి వెళ్ళినాయి. ఆ బాక్సులు కూడా, ఆ వాహనాలు ఏమిటి అంటే ఒకటేమో ఫార్చునర్ వాహనం, అలాగే ఇంకొకటి 4666 నెంబర్ కలిగినటువంటి ఒక లారీ. ఆ 2 వాహనాల్లో కూడా బాక్సులుగా కార్టూన్ బాక్సులు తరలి వెళ్ళినాయి. మరి ఆ కార్టూన్ బాక్సులో ఏమున్నాయనే అనుమానమే కదా, మరి ఇంకేముంటాయి? వాటి నిండా కూడా పాములు, కట్టల పాములు, నోట్ల కట్టల పాములు ఉన్నాయి. ఆ నోట్ల కట్టలు ఆ కార్టూన్ బాక్సుల్లో ప్యాక్ చేసి వాటిని ఫార్చునర్ వాహనంలో అలాగే లారీలో కూడా పెద్ద ఎత్తున తరలించారు. దాదాపు 540 కోట్ల రూపాయల్ని అందులో ఆ వాహనాల్లో తరలించారు. అవన్నీ కూడా మార్చి 12వ తారీఖున, 2024 మార్చి 12వ తారీఖున అవన్నీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి చేరినాయి. వీటన్నిటినీ కూడా ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు అంటే ఎన్నికల్లో పంపిణీ చేయడానికని చెప్పి ఈ డబ్బుల్ని మరి ఎవరు పంపించారు అంటే ఇంకెవరు పంపిస్తారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ మాట్లాడాడు అంటే పంపించింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి ఒక 5-6 జిల్లాల్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పచెప్పారు. మద్యం కుంభకోణంలో ఏవైతే గనక ముడుపులు వసూలు చేశారో ఆ డబ్బులన్నింటినీ కూడా కొన్ని డెన్లు, అటు తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్కి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అదొక డెన్ అయితే, హైదరాబాద్లో ఇంకొన్ని డెన్లు ఏర్పాటు చేశారు. నానక్రామ్గూడలో ఒకటి, జర్నలిస్ట్ కాలనీ దగ్గర ఒక డెన్ను. ఈ రకంగా ఏర్పాట్లు చేసినటువంటి డెన్నుల నుంచి ఈ నోట్ల కట్టల్ని బాక్సుల్లో ప్యాక్ చేసి ఆ డెన్నుల నుంచి కొన్ని కొన్ని జిల్లాలకు పంపించి అక్కడి నుంచి మిగతా జిల్లాలకి, ఇరుగు పొరుగు జిల్లాల్లో ఉన్నటువంటి అనేక నియోజకవర్గాలకు కూడా పంపించారు. అందులో భాగంగానే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి 540 కోట్ల రూపాయలు అయితే గనక చేరినాయి. వీటిని చేరవేసింది కూడా ఆయన డ్రైవర్ బాలాజీ, అలాగే ఆయన పిఏగా ఉన్నటువంటి నవీన్. వీళ్లే మొత్తం కోఆర్డినేట్ చేస్తూ ఒక ఫార్చునర్ వాహనం, ఒక లారీలో అట్టపెట్టెల నిండా డబ్బుల కట్టలు నింపుకుని తీసుకుని వెళ్ళి వాటన్నిటినీ కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అందచేశారు. ఆ ఫార్చునర్ వాహనం కూడా సొంత వాహనం అంటే కాదు, అది కూడా తుడా వాహనం. తుడా వాహనాల్ని కూడా వాడారు అని చెప్పి సిట్ అధికారుల దర్యాప్తులో తేలింది కదా. ఆ ఫార్చునర్ వాహనం కూడా తుడా వాహనం. మరి అదెవరిది అంటే ఖచ్చితంగా తుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి వాహనం. ఆ డబ్బుల్ని కావలి అప్పటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చేరవేస్తే అక్కడి నుంచి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఇతర నియోజకవర్గాలకి, అలాగే పొరుగు జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలకి, అక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థులందరికీ కూడా ఒక్కొక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ స్టేజ్ని బట్టి ఒక్కో నియోజకవర్గానికి 20 కోట్ల దగ్గర నుంచి 50 కోట్ల వరకు ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేయాలి, అంటే ఓట్లు కొనుగోలు చేయడానికి, ధన ప్రవాహంతో ఓట్లు కొనుగోలు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచనకు అనుగుణంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయనకి ఏదైతే గనక ఆ జిల్లాల్ని అప్పచెప్పారో ఆ జిల్లాలన్నిటికీ ఈ రకంగా డబ్బులు పంపించారు. వాటిలో భాగంగానే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గరికి 540 కోట్లు చేరటం, ఆ డబ్బుల్ని ఆయన జిల్లాలో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలకి, అలాగే పొరుగు జిల్లాలో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలకి మొత్తం అంతా కూడా ఈయనే మధ్యవర్తిత్వం ఉంటూ మొత్తం అందరినీ కూడా మానిటర్ చేసుకుంటూ వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళందరికీ కూడా డబ్బులు చేరవేశాడు. ఆ తర్వాత అందరికీ పంపిణీ చెయ్యంగా ఇంకొక 46 కోట్ల రూపాయలు మిగిలితే ఆ 46 కోట్ల రూపాయలని కూడా తీసుకువచ్చి ఈయన మనుషులు సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పజెప్పారు. ఇవన్నీ కూడా సిట్ అధికారులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ నవీన్ని, ఆయన డ్రైవరు బాలాజీ వీళ్ళిద్దరినీ కూడా కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఇవన్నీ బయటకు వచ్చినాయి. అయితే వీటిపైన నెల్లూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి, అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల వైసీపీ నేతలు కూడా అరే ఇదేమిటి, మనవాడే కదా నమ్మాము, ఇవేదో పార్టీ ఫండ్ కింద వచ్చినటువంటి డబ్బులు అనుకుని అవి పంపిణీ చేశాము, ఈ రోజున మనవాడే మనల్ని నట్టేట ముంచాడా, ఈ రకంగా మద్యం కుంభకోణం డబ్బులా మనకిచ్చింది, మనం పంపిణీ చేసింది అందులో వసూలు చేసినటువంటి ముడుపులా అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఆ అంశంలో ఈయన పాత్ర కూడా ఉంది, ఈయన ద్వారానే ఆ డబ్బులు పంపిణీ జరిగింది అని చెప్పేసి అని సిట్ అధికారులు ఒక నిర్ధారణకు వచ్చినటువంటి క్రమంలో, అంటే వాళ్ళ విచారణ అనంతరం దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసినటువంటి సిట్ అధికారులు ఎస్ ఈయన పాత్ర కూడా ఉంది అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చారు. ఈ క్రమంలోనే మరి ఈయనకి నోటీసులు ఇచ్చి రేపో ఎల్లుండో ఆయన్ని విచారణకు కూడా పిలుద్దాము, విచారణకు పిలిచిన తర్వాత ఆయన అదుపులోకి తీసుకుందాము అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ క్రమంలోనే ఈయన ఎక్కడున్నాడా అని పరిశీలిస్తే ఈయన ఏదైతే గనక అప్పటికే ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే గనక కావలి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కావ్య కృష్ణారెడ్డి పైన హత్యాయత్నానికి పాల్పడినటువంటి ఒక కేసు ఆయన పైన ఉంది. ఆ కేసులో ముందస్తు బెయిల్ కోసం కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు తిరుగుతూ ఉన్నాడు. ఆయనకి ఎక్కడా కూడా రక్షణ దొరకడం లేదు, ఆ బెయిల్ అనేటువంటిది రావడం లేదు. దీంతో పరారైపోయాడు ఆయన. ప్రస్తుతం శ్రీలంకలో ఎక్కడో తలదాచుకుంటున్నట్లుగా కూడా ఇప్పటికే ఆయన అనుచరుల్లో కూడా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అయితే ఈయనని మరి SIT అధికారులు ఏ రకంగా నోటీసు ఇచ్చి మరి ఏ రకంగా ఆయన్ని అరెస్టు చేస్తారు, ఏ రకంగా ఆయన్ని ఇప్పుడు మళ్ళీ ఇండియాకి తీసుకువస్తారు అనేటువంటిది కూడా ఈ రోజున SIT అధికారులు మరి బృందాలుగా వాళ్ళు కోర్టు నుంచి అనుమతి పొంది బృందాలుగా వాళ్ళంతా కూడా మరి దాడులు నిర్వహించి ఆయన ఎక్కడున్నాడు అనేటువంటిది కనుగొని ఆయన అరెస్ట్ చేసి తీసుకొస్తారా, ఏం జరగబోతా ఉంది అసలైతే? మరి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మద్యం కేసులో మళ్ళీ ఆయన ఈ కేసులో కూడా ముందస్తు బెయిల్ కోసం అని చెప్పేసి అని కోర్టులకు వెళ్తాడా, లేదు అంటే కోర్టులలో కూడా ఈయనకు రిలీఫ్ లభిస్తుందా, లేకపోతే ఈయనకు కూడా ఏదైతే మిగతా నిందితులందరికీ తిరస్కరణ ఎదురైనట్లుగా కోర్టులో కూడా ఆయనకి తిరస్కరణే ఎదురవుతుందా అనేటువంటిది ఆసక్తికరంగా మారుతా ఉంది. అయితే ఈ ఏదైతే కనుక రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి సంబంధించినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తే ఇవాళ ఈయనకేం కొత్త కాదు. ఈయన కూడా ఏదో తెలియకుండా మద్యం డబ్బులను తెలియక పంపిణీ చేసినవైతే కాదు. కారణం ఏమిటంటే ఈయన ఇదే మద్యం వ్యాపారంలో మంచి దిట్ట, మంచి సిద్ధగ్రస్తుడు. ఎలా అంటే 2014లోనే వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు బెంగళూరు నుంచి చీప్ లిక్కర్ తీసుకొచ్చి ఆయన నియోజకవర్గంలో ఆ సమయంలో ఎన్నికల్లో మద్యాన్ని ఏరులై పారించాడు. ఆ చీప్ లిక్కర్ తాగి అనేక మంది అక్కడ అనారోగ్యం పాలైనటువంటి పరిస్థితి. ఆయన పైన ఆరోపణలు కూడా ఉన్నాయి. మద్యం వ్యాపారం చేయడం కావచ్చు, లేదంటే కల్తీ వ్యాపారాలు చేయడంలో ఈయనకి కల్తీ వ్యాపారాలన్నీ కూడా వెన్నతో పెట్టినటువంటి విద్య అన్నటువంటి ఆరోపణలు కూడా ఇప్పటికే ఏదైతే గనక రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి పైన ఉన్నాయి. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి ఈయనకి మంచి సత్సంబంధాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ రకమైనటువంటి దొంగ వ్యాపారాలు, కల్తీ వ్యాపారాలు చేసే వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డికి బాగా నచ్చుతారు. అలాంటి వాళ్ళందరినీ కూడా చేరదీస్తాడు. అందులో భాగంగానే ఆయనకున్నటువంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ మామూలుగా ఏదైతే ఎమ్మెల్యేగా గెలవటము, ఆయన అడ్డదిడ్డంగా ఏదో రకంగా గెలవటం అవొక ఆర్ట్ అయితే గనక, ఇంకో పక్కన ఏదైతే ఈ రకమైనటువంటి దొంగ వ్యాపారాలు, కల్తీ వ్యాపారాలు చేయడం అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఒక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్. బూతులు తిట్టే వాళ్ళన్నా, మర్డర్లు చేసేవాళ్ళన్నా, దాడులు చేసేవాళ్ళన్నా, దాష్టికాలు చేసేవాళ్ళన్నా, లేదంటే ఈ రకంగా దొంగ వ్యాపారాలు, కల్తీ వ్యాపారాలు చేసేవాళ్ళన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి బాగా నచ్చుతారు. అలాంటి వాళ్ళందరికీ టికెట్లు ఇస్తాడు. వాళ్ళకి ఒకవేళ అధికారంలో ఉంటే మంత్రులుగా ప్రమోషన్లు కూడా ఇస్తాడు. మనం చూసాం కదా, జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళినందుకు మంత్రి పదవి ఇచ్చాడు.
అలాగే బూతులు తిట్టినందుకు రోజా గారికి మంత్రి పదవి ఇచ్చాడు. అసభ్యంగా ఇష్టారీతిలో మాట్లాడినందుకు కొడాలి నానికి మంత్రి పదవి ఇచ్చాడు. అదే సమయంలో లోకేష్ గారిపైన, చంద్రబాబు నాయుడు గారిపైన ఇష్టారీతిలో మాట్లాడినందుకు, అసలు రాజకీయాలకే సంబంధం లేనటువంటి నారా భువనేశ్వరి గారిపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు వల్లభనేని వంశీని దగ్గర తీసుకుని వాటేసుకుని ఆయనకి మొన్నటి ఎన్నికల్లో కూడా టికెట్ ఇచ్చాడు. ఓడిపోయాళ్ళండి, వాళ్ళు చేసుకున్నటువంటి కర్మ వాళ్ళని అలాగ వెంటాడింది. అయితే ఈ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈయన కూడా లిక్కర్ కుంభకోణం లేదంటే కనుక లిక్కర్ అక్రమ వ్యాపారం, చీప్ లిక్కర్లు ఏ రకంగా మద్యాన్ని ఎన్నికల సమయంలో ఏర్లై పారించవచ్చు, అలాగే ఈ మద్యం కుంభకోణంలో వసూలు చేసినటువంటి ఈ ముడుపులన్నింటినీ కూడా పంపిణీ చేయడానికి మిగతా జిల్లాకి లేదంటే మిగతా నియోజకవర్గాలకి పంపిణీ చేయాలి అంటే ఎస్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అయితే కనుక మనకి నమ్మిన వాడు, మనకి చాలా నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నుండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆదేశాలు వెళ్ళుంటాయి. ఆ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హైదరాబాద్ డెన్నుల నుంచి నెల్లూరుకి మరి ఆ వాహనాల్లో డబ్బులు కట్టలు కూడా బాక్సుల్లో ప్యాక్ చేసినటువంటి 540 కోట్లు ఒక వ్యక్తి దగ్గరికి పంపించారు అంటే అంత నమ్మకం లేకుండా అంత ఆషామాషిగా ఊరికే పంపిస్తారా? ఎంతో నమ్మకం ఉండి వాళ్ళు కూడా మన బ్యాచేరా, మనలాంటోడేరా అనేటువంటి ఒక అవగాహనకు వచ్చి వాళ్ళపైన నమ్మకం ఉంటేనే పంపుతారు కదా. మరి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డికి కూడా ఆ స్థాయి నమ్మకం ఉంది, అందుకే ఆయనకి ఈ బాధ్యతలు అప్పజెప్పారు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తున్నటువంటి క్రమంలో మరి ఎందుకు వస్తున్నాయి ఆ విమర్శలు కూడా అంటే ఎస్ SIT అధికారులు ఈ రోజున చేసినటువంటి దర్యాప్తులో మరి 2024 మార్చి 11వ తారీఖున ఉదయం 7:09 నుంచి 7:12 లోపల 3 సార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ నవీన్ ఫోన్ నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఫోన్ వెళ్ళింది. ఆ అంశాన్ని కూడా కాల్ డేటాలు వెలికి తీసినటువంటి అంశంలో అవన్నీ బయటపడినాయి. ఇంకో పక్కన చూస్తే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నేపథ్యం ఏమిటి, ఆయన దగ్గర నుంచి ఈ డబ్బులు మిగతా నియోజకవర్గాలకి పంపిణీ జరిగినాయా లేదా, ఆ పంపిణీ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళంతా కూడా ఈయన అనుచరులే కదా. మరి ఈ క్రమంలో ఇవన్నీ కూడా SIT అధికారుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన కూడా SIT అధికారులు ఒక నిర్ధారణకి వచ్చిన తర్వాతే ఆయన్ని కూడా విచారణకి పిలవడానికి అని చెప్పి ఆయనకి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతా ఉన్నారు. మరి ఆ సిద్ధమవుతున్నటువంటి క్రమంలోనే SIT అధికారులకు కూడా ఒక ఊహించని పరిణామం ఏమిటయ్యా అంటే ఆల్రెడీ ఒక కేసులో ఆయనకి ముందస్తు బెయిల్ రావట్లేదు, ఏ క్షణాన్నైనా కూడా అరెస్ట్ అవుతారు అనేటువంటి భయం ఉండి ఆయన ఆల్రెడీ పరారైపోయాడు. ఇప్పుడు ఆ పరారైపోయినటువంటి వ్యక్తిని వెనక్కి తీసుకురావటం అనేటువంటిది, ఆయన్ని అరెస్ట్ చేయడం అనేటువంటిది, ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం కేసులో మరి ఇంకా సంచలనమైనటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయని చెప్పి అసలు ఈ కేసు ఎంత అంటే ఈ కుంభకోణం ఎంత లోతుగా జరిగింది అనేటువంటిది కూడా ఒక నిర్ధారణకి రావాలన్నా, ఒక లాజికల్ కన్క్లూజన్కి ఈ కేసును తేవాలన్నా కూడా ఇలాంటి తిమింగళాలు ఇంకెంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా SIT అధికారులు మరి ఈ కేసులో వాళ్ళందరినీ కూడా గుర్తించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. కాబట్టి మరి ఈయన్ని ఎలాగ వెనక్కి తెస్తారు, ఈయన్ని అరెస్ట్ ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనేటువంటిది కూడా SIT అధికారుల ముందు ఉన్నటువంటి ఒక పెద్ద టాస్క్గా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ క్రమంలోనే లిక్కర్ కుంభకోణం కేసులో నెక్స్ట్ అరెస్ట్ కాబోయేటువంటి మరొక తిమింగళం ఎవరు అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే, కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అధికార వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చల నుంచి అర్థమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.